కొద్దిమంది కామెంట్లు చేసిర్రు. ఆ కామెంట్ల గురించి నేను మీకు ఈ వీడియో ఎండ్లో చెప్తా.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అంటున్నావు.
స్వర్గంలో ఉన్నట్టే ఉంది.
ఎవరు కట్టించారో కానీ అసలు ఎగ్జాక్ట్గా కళ్ళకు కట్టించినట్టే ఉంది. పోతుంటే దేవుళ్ళు, పోతుంటే ఇన్ని దేవుళ్ళు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు దేవుళ్ళే.
ఇప్పుడు నీకు ఉంటుంది పో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
హాయ్ అందరికీ, welcome back to our channel super Ranjith.
Super Ranjith.
అయితే మేము రేపు హైదరాబాద్ వెళ్ళబోతున్నాం. అలాగే వెళ్ళే దారిలో charmy పెళ్ళి కాకముందు క్రిస్టియన్ కదా, అందుకే హిందూ దేవుళ్ళు అన్నీ తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు పోయే దారిలో charmyకి హిందూలో ఉన్న అన్ని దేవుళ్ళని చూపించబోతున్నా. ఏ దేవుడు ఎట్లుంటాడు, ఏ దేవుడు ఏమేమి అవతారాలు ఎత్తిండు అని చెప్పి ప్రతి ఒక్కటి చూపించబోతున్నా. అలాగే కొద్దిమంది కామెంట్లు చేసిర్రు. ఆ కామెంట్ల గురించి నేను మీకు ఈ వీడియో ఎండ్లో చెప్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? Let's go.
The next day.
పప్ప ఇప్పుడు యాదగిరిగుట్టలో స్నానం చేస్తుంది మా పప్ప కోనేరులో. చేద్దామా తల్లి?
బాగుందా?
కాలు వీడియో వస్తుంది. ఆల్రెడీ నేను charmy ఇంటికాడ స్నానం చేసి వచ్చినాం. అందుకే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని నీళ్ళు చల్లుకుంటున్నాం. ఫైనల్లీ మనం గుడి లోపలికి అయితే వచ్చేసినాం. దర్శనం అయితే ఏ ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా హ్యాపీగా అయింది. దర్శనం అయినాక తర్వాత కొన్ని లడ్లును పులిహోర తీసుకున్నాం తినడానికి. ఇక్కడ మాత్రం వర్షాకాలమైనా ఎండాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా సరే ఇక్కడ మామిడికాయలు దొరుకుతాయి. అది కూడా ఒక్కదాన్ని 30 రూపాయలు 40 రూపాయలకు ఒకటి అమ్ముతారు. అక్కడి నుండి మనం వచ్చింది సురేంద్రపురి. ఇక్కడ ప్రతి ఒక్క హిందూ దేవుడు ఉంటాడు అన్నమాట. అందుకే charmyకి చూపించడానికి వచ్చిన. మీరు కూడా వీడియో మిస్ అవ్వకండి.
దుర్గామాత.
ఆ పువ్వులు ఒక దిక్కేసుకో, పువ్వులు ఒక దిక్కేసుకో. పాములు, మొత్తం పాములు. నడువు, ఇప్పుడు దయ్యాలు వస్తాయి.
సౌండ్ చూడు ఎట్లా వచ్చినావు అని. శివుడు శివుడు.
ఏ ఇగో కృష్ణుడు
వంటి చేతులు పెట్టిందిగా వంటేలు.
చేతితో లేపిండు చూడు. స్కూల్లో ఉండే ఒంటి చేతితోటి బండను లేపిందని చదివినా నేను, ఇప్పుడు చూస్తున్నా.
చూడు
ఎగ్జాక్ట్గా ఇట్లనే లేపిండొచ్చు కదా.
సేమ్ అంతే, కానీ కొండ గింత చిన్న ఉన్నది అన్నట్టు, పెద్ద ఉంటుంది.
చూసిన అందులో చూసినా ఇట్లా డైరెక్ట్ క్లియర్గా చూడలేదు.
చూడే యమలోకం ఎంత ఘోరంగా ఉంటుంది చూడు లోపల.
సౌండ్ వస్తుంది,
యముడు ఉన్నాడు.
సౌండ్ సౌండ్
ఆంటీల పక్క చూడమ్మా.
இதுதான் யம தர்மராஜா. சவுண்ட் வருது பாரு, யம தர்மராஜா கோயில் போட்டு கயிறு போட்டு இழுக்குது. ஐயோ.
ఆ శిక్ష, ఆ శిక్ష అన్నట్టు
ఇట్లా ఆడవాళ్ళని
ఇట్లా అగ్గిల కూక పెడతారు, శిక్ష ఇదంతా.
செஞ்ச பாவத்துக்கெல்லாம்
తల వంచి వెళ్ళును అనే. ఇప్పుడు గోపికలు స్నానం చేస్తున్నాగా కృష్ణుడు తొంగి చేస్తాడు కృష్ణుడు.
ఎక్కడున్నావు కన్నయ్య?
కన్నయ్య అక్కడ ఉన్నాడు. ఇక గోపికలు స్నానం చేస్తుంటే కృష్ణుడు ఇగో ఎట్లా చూస్తుండు చూడండి. కృష్ణయ్య వాళ్ళ చీరలన్నీ ఇక్కడ ఉన్నాయి.
అబ్బా, ఇవి చీరలు కూడా వేసారు, ముట్టదు కదా.
ఇంకా ముట్టు ముట్టు, కానీ గట్టిగా వస్తుంది ఉసిపోతే.
మళ్ళీ
మళ్ళీ అక్కడ ఉండే
మళ్ళీ పైకి రారు ఇక.
వాటర్ ఉంటాయి కదా, ఇక్కడ కడిగి పోవాలి ఫస్ట్. జాగ్రత్త మెల్లగా. ఇక్కడ వాటర్ ఉన్నాయి చల్లగా. చేస్తావా స్నానం?
మెల్లగా
చూడు వ్యూ ఎట్లుంది, మొత్తం గుడులు టెంపుళ్ళు, ఒక ముంగడ మాత.
ఏ చూడే అల్లా దీపం
నోట్లో ఏది
ఉంటుంది చూడు, అల్లా దీపం అద్భుత, అల్లావుద్దీన్ అద్భుత దీపం. నోటి నుంచి పోతుంది.
చూసినా ఎప్పుడైనా ఇంత పెద్ద అమ్మవారిని అంటున్నావు?
స్వర్గంలో ఉన్నట్టే ఉంది.
దా ఇప్పుడు ఇటు.
ఎటు చూసినా దేవుళ్ళే మొత్తం.
ఇది బాతు అన్నట్టు, బాతుల నుండి నోటి నుండి వెళ్తున్నాం. శివుడు కూడా ఎంత ముద్దుగా ఉన్నాడు.
ఏనుగు లోకం నుంచి వెళ్తున్నాం. ఎవరు కట్టించారో కానీ అసలు ఎగ్జాక్ట్గా కళ్ళ కట్టించినట్టే ఉంది. బుక్లో చదివింది వేరు, చూస్తుంది వేరు.
అది చదివింది ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ చూసింది ఒక రకంగా ఉంటుంది. అంటే ఇట్లా చూస్తే డైరెక్ట్ చూస్తే దిమ్మ తిరిగిపోతుంది అంటవా?
ఇంకా ఉన్నాయి అసలు, పోతుంటే దేవుళ్ళు, పోతుంటే ఇన్ని దేవుళ్ళు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు దేవుళ్ళే. కానీ ఇప్పుడు ఇంత మందా? ఏ ఇదేంటి వేటివి?
ఈడ విష్ణుదేవుడు ఉంటాడు, ఇక్కడ ఉంటాడు. ఇది చూడే,
వావ్,
ఏంటంటే చల్లగా ఉండాలని చెప్పి వాటర్ పెడతారు.
విష్ణులోకం.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ నువ్వు రా.
భయపడ్డావు కదా?
చెప్పాలి కదా నువ్వు ముందే, చెప్పాలి కదా నువ్వు ముందే.
చెప్తే నీకు ఏడుంటుంది, థ్రిల్లింగ్ ఉండద్దా? సరే ఇప్పుడు ఒక గుద్దు గుద్దుతాడు కదా, లోపలికి వస్తుంది, గుద్దిండు.
తల
ఇంకా వచ్చింది తల.
తినేసిందా?
తినేసుడు కాదే, ఆంజనేయుడు. ఆంజనేయుడు సముద్రంలో నుండి పోతున్నప్పుడు రాక్షసి ఎదురవుతుంది.
ఆంజనేయుడా?
అప్పుడు రాక్షసితో ఆట ఆడుకొని ఆడుకొని నోట్ల నుండి చొచ్చి అక్కడ నుండి వెళ్తాడు.
అది లోపల ఉన్నది ఆంజనేయుడా? ఇప్పుడు లోపలికి వెళ్ళా పాతాళ లోకం.
ఇప్పుడు లోపలికి వెళ్ళాడు, పో వెళ్ళు, ఇప్పుడు నీకు ఉంటుంది పో.
ఏ
పో నడు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
కొన్ని ఎక్సైట్మెంట్ ఉన్నాయి, చాలా ఎక్సైట్మెంట్ ఉంది. ఇప్పుడు ఆడ ఏమైనా ఉంటుందా?
భయపడవా నువ్వు? భయపడవా? ఇంకా ఏముండదు.
అంటే ఎగ్జైట్మెంట్ తింటున్నావా?
బేబీ ఓయ్, ఇప్పుడు పెద్ద యుద్ధం అవుతుంది, కత్తుల పట్టు కొట్టుకుంటారు ఇప్పుడు పెద్దది. దా, దా, దా.
ఏంది అంతేనా యుద్ధం అంటే?
మరి చూడు, గుర్రాల మీద పొట్టు పొట్టు కొట్టుకుంటారు. charmy, ఇప్పుడు దేవుళ్ళందరూ నిన్ను మెచ్చి హనుమంతుడు నీకు ఒక లడ్డు ఇస్తాడట.
నిజం.
సరే, నిజంగా. ఇగో అయితే నేనే ఈ మొత్తం సామ్రాజ్యాన్ని సృష్టించింది నేను.
Thank you తాత. లడ్డు తీసుకుంటారా? హనుమాన్ లడ్డు 20 రూపీస్కి ఒకటి.
హనుమంతుడు ఇస్తాడు. కావాలా? కావాలా? ఒకటి ఇవ్వండి. కొంగుపట్టు, కొంగుపట్టు, కొంగుపట్టు. ఆగండి, కొంగుపట్టు.
పడుతుందా?
చూడు చూడు అమ్మ, చూడు అమ్మ, చూడు. వావ్, వావ్, లడ్డు పడ్డది, లడ్డు పడ్డది. వావ్. బాగా అలా లడ్డు ఉంటుంది. ఒక్కరోజే 3 దేవస్థానాలు కంప్లీట్ చేస్తున్నాం. యాదగిరిగుట్ట, అలాగే సురేంద్రపురి ముక్కోటి దేవుళ్ళు, అలాగే ఇప్పుడు స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం. చేసుకున్న తర్వాత ఇక వీళ్ళ ఇంటికి ప్రయాణం. ప్రతి మెట్టుకు ఒక్కొక్క అవతారం ఇచ్చారు. నరసింహస్వామి, ఇంకా కృష్ణుడు, అవి ఇవి ఎన్ని అవతారాలు ఎత్తిందో అవన్నీ ప్రతి ఒక్కటి ఇచ్చారు. ఏమన్నా కట్టిండా, మస్తుంది. దర్శనం అయితే అయిపోయింది. ఇక బయటకు వెళ్ళినాం, ఫోటోలు దిగినాం. ఇక దిగిన తర్వాత ఇప్పుడు అసలైంది మనకి ఇదే కదా, మన విష్ణు తండ్రి నీళ్ళల్లో పడుకొని ఉంటాడు, అది మిస్ అవ్వద్దని ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం కోనేరు కాడికి. ఇట్లా కాదే, కింది నుండి పోవాలి.
వావ్ బేబీ సూపర్ ఉంది.
వస్తుంది కదా.
ఇంకా చీకటి చీకటి అంటే చీకటి అవుతుంది అనుకున్నాం, కానీ దర్శనాలు మొత్తం తొందరగా అంటే తొందరగా అయిపోయినాయి. charmy నీకు ఏమైనా అనిపిస్తుందా?
ఇంత కూడా కాళ్ళు నొప్పులు అనిపించట్లేదు, అసలు అలసిపోలే,
ఇది ఎప్పుడైనా
ఆకలి కూడా కాలేదు. కొంచెమే తిన్నాం కానీ ఆకలి కూడా కాలేదు, వాటర్ కూడా ఎక్కువ తాగబుద్ధి అయ్యలేదు, అసలు ఏం అనిపించలేదు.
నిజంగా నాకు కూడా అంత టైర్డ్ అయినట్టు, అంటే చాలా తిరిగినాం కదా. మన సురేంద్రపురిలోనే చాలా దేవుళ్ళు ఉంటాయి. దాదాపు అక్కడ ఒక 3 అవర్స్ దాకా తిరిగినాం. అయినా అక్కడ కూడా కాళ్ళు నొచ్చినట్టు అనిపించలే, ఏమనిపించలే. ఇక్కడ కూడా ఇప్పుడు ఇక్కడికి స్వర్ణగిరికి వచ్చినాక కూడా
నేనైతే ఇక్కడ నుంచి అక్కడ నడవగానే అమ్మ కాళ్ళు వస్తున్నాయా అంట. ఇప్పుడు ఇంత తిరిగినా
ఇక్కడ కూడా లైన్ చాలా కట్టినాం కానీ అయినా నవ్వలే. అక్కడ యాదగిరి గుట్టలో అక్కడ గుట్ట ఎక్కినాం, దిగినాం, అక్కడ కూడా నవ్వలే. మొత్తం సంతోషంగా అంటే సంతోషంగా అయిపోయింది. ఇక మేమైతే హ్యాపీ. మా పాపకు చిన్నప్పుడే అన్ని చూపిస్తున్నాం. నేనైతే ఇటు ఇక్కడ మన యాదగిరి గుట్ట నాకు నేను దాదాపు ఒక 3 ఇయర్స్ బ్యాక్ చూసిన ఉండే. తర్వాత ఇప్పుడు కానీ మా పాప పుట్టినాకంటేనే అన్నీ చూస్తుంది అన్నమాట. ఇక ఇంటికైతే చేరుకున్నాం. నిన్న 6 అయింది వచ్చేవరకు, తొందరగానే వచ్చినాం. ఇక charmy నీకు ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది. అసలు నాకు తెలిసిన దేవుళ్ళు ఇద్దరు ముగ్గురే, కానీ అక్కడికి వెళ్ళేసరికి చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. ఇంకా కొంచెం చిన్నపిల్లలకి తీసుకెళ్తే అక్కడ నేర్చుకోవడానికి చాలా ఉంది వాళ్ళకి.
అంటే మహాభారతం అలాగే రామాయణం కొద్దిగా తెలిసిన ఏజ్లో కొండపోయినాం అనుకో వాళ్ళకు అన్నీ క్లియర్గా ఏర్పడతాయి.
రామాయణం అవన్నీ చాలా ఉంది. నాకు నేను బుక్స్లో చూసినా కానీ
ఎందుకంటే మనం చదివింది కొద్దిగా గుర్తుంటుంది, గుర్తుండదు. కానీ వాటిలో ఇమేజ్ చూపించడం వల్ల వాళ్ళన్నీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి అన్నట్టు.
థియరీ కంటే ప్రాక్టికల్ చేస్తేనే మంచిగా గుర్తుంటుంది లైఫ్ లాంగ్. ఇప్పుడైతే నాకు అప్పుడు చదివినప్పుడు కొంచెం కొంచెం గుర్తుండే కానీ ఇప్పుడు మొత్తం గుర్తుంది.
అలాగే చెప్పిన కదా కొన్ని కామెంట్లకు రిప్లై ఇస్తా అని చెప్పి, అయితే కొన్ని కామెంట్లు ఏమైనా వచ్చినాయంటే, మొన్న మేము చెప్పినాం కామెంట్లకు ఇట్లా మేము బాధపడుతున్నాం అట్లా ఇట్లా అని చెప్పి చెప్పినాం కదా. దానికి ఒక అతను ఏమని పెట్టిండంటే, ఇట్లా కామెంట్లు చూసి బాధపడుతున్నప్పుడు మీరు వీడియోలు ఎందుకు తీస్తారు, వీడియోలు తీయకండి, ఆపేయండి, అవసరమా ఈ కామెంట్లు బాధ పెడుతున్నప్పుడు, వీడియోలు తీస్తున్నప్పుడు ఏదైనా ఏ కామెంట్ వచ్చినా భరించాలి, కానీ మీరు ఇట్లా బాధపడడం మాకు నచ్చట్లేదు అని చెప్పి ఒక అతను పెట్టిండు అన్నట్టు. అది రైటే, నేను కాదంటలేను. కానీ ఏంటంటే మేము ఎలాంటి వాళ్ళమో మీకు తెలియాలి. మేము మీ దృష్టిలో బ్యాడ్గా ఉండి మేము అట్నే వీడియోలు తీస్తూ ఉండద్దు. ఏంటంటే మేము మీకు ఎప్పుడు మంచోళ్ళమే ఉండాలి. మీరు మమ్మల్ని ఆదరించేది ఒక మంచి విధంగానే ఆదరించాలి కానీ ఒక చెడు విధంగా ఆదరించద్దు అని చెప్పి మేము అట్లా క్లియర్ చేసేసినాం. కానీ వీడియో కోసము ఏదో ఆశించి అయితే కాదు. అలాగే ఇంకొక అతను ఏమని చేసిండంటే, అమ్మాయి కావచ్చు, Ranjith గానికి ఏం పని పడలేదు, ఎప్పుడు వాళ్ళ అత్తారింటికే పోతాడు, నువ్వు ఎప్పుడు అత్తారింటికి పోతావారా అని చెప్పి. నేను అత్తారింటికి వట్టినే పోను, ఎంజాయ్ చేస్తానికి అట్లా ఇట్లా ఎక్కువ అయితే పోను. కానీ ఏంటంటే మాకు అక్కడ పని ఉంటుంది.
బండి కొన్నాం కదా, బండి రిజిస్ట్రేషను, అలాగే పాప అక్కడనే పుట్టింది, పాపకు బర్త్ సర్టిఫికేటు, ఇవన్నీ చాలా ఉన్నాయి.
మేము అది కూడా అన్నాం, పాప సర్టిఫికేట్ ఇక్కడ అప్లై చేయొచ్చు అంటే లేదు, హైదరాబాద్ గ్రేటర్ అనుకుంటూ వస్తుంది కాబట్టి మీరు అక్కడే అప్లై చేయాలని అన్నారు. అందుకే దాని గురించి వెళ్తున్నాం.
అలాంటి పనులు ఉంటాయి కాబట్టి మేము వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. ఇక charmy కూడా పాపం అన్నది, ఎప్పుడు ఇంటికి పోదాం ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని చెప్పి అన్నది. ఎందుకంటే ఎప్పుడైనా అయ్యేది అత్తారిల్లే, కానీ ఊక అమ్మారింటికి పోకుండా పోకుండా వస్తే నలుగురు ఏమనుకుంటారు. అలాగే నాకు కూడా నిజంగా ఈమెనే కాదు ఎవరైనా సరే ఊక అమ్మారింటికి పోదాం పదా పోదాం పదా పోదాం పదా అనేటోళ్ళు నచ్చరు. అత్తారింటికన్నే మంచిగా ఉండాలా, ఏదన్నా పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు లేదా వాళ్ళకి ఆరోగ్యం మంచిగా లేనప్పుడు పోయి చూసుకుంటూ రావాలి, కానీ మాటి మాటికి చీటి మాటికి పోకుండా రావద్దు. అలాగే ఇంకొక కామెంటు, మీరు ఎప్పుడు ప్రాంక్ వీడియోలు చేస్తారు, ఇంకా నార్మల్ వీడియోలు చేయండి, అట్లా చేయండి అని చెప్పి అంటారు. అయితే మేము ప్రాంక్ వీడియోస్ ఏంటంటే మాకు ఏదన్నా థాట్ వచ్చినప్పుడే అన్నీ తీయాలని చెప్పి అనుకోము, ఏదన్నా థాట్ వచ్చినప్పుడే అవి తీసుకుంటాం.
మీరు కామెంట్స్ పెడితేనే దానికి తగ్గట్టు మేము తీయాల్సి వస్తుంది.
అంటారు కదా కొద్దిమంది కామెంట్ చేస్తారు, బ్రో వీళ్ళ మీద ప్రాంక్ తీయండి వాళ్ళ మీద ప్రాంక్ తీయండి అని చెప్పి చేస్తారు. దాన్ని బట్టి మేము వాళ్ళ మీద ఒక ప్రాంక్ ఆలోచించి ప్రాంక్ తీయడానికి ట్రై చేస్తాం. అది మంచిగా వస్తే పెడతాం, మంచిగా రాకపోతే బ్యాక్ అయిపోతుంది.
నార్మల్గా ప్రాంక్ అని చెప్తే యాక్టింగ్ చేస్తాం, అంత ఎమోషన్ అంత రాదు. అందుకే ప్రాంక్ అని చెప్పి అంటే తెలియకుండా వాళ్ళకి ప్రాంక్ చేస్తాం అన్నట్టు.
చేస్తాం. కానీ ఏంటంటే మేము ఉండేది అట్లా కాబట్టి చాలామందికి ఇప్పుడు చాలామంది కామెంట్ చేసేది ఏంటంటే, ఆ గిన్ని వీడియోలు తీస్తారు మీకు ప్రాంక్ అని తెలియదా, మీరు కావాలని నటిస్తారు అట్లా ఇట్లా అని చెప్పి అనుకుంటారు. కానీ అట్లా కాదు, మేము అలా ప్రాంక్ అని తెలిస్తే మేము ఆల్రెడీ పెడతాం, మీ ప్రాంక్ ఫెయిల్ అయిపోయింది, ఏదో ఊహించినాం కానీ ఏదో అయిపోయింది అని చెప్పి వీడియోలో మరి పెడతాం. కానీ ఏంటంటే అది సక్సెస్ అయితే ఇది ప్రాంక్ అని పెడతాం. కానీ చాలామంది అది డూప్ అని చెప్పి అనుకుంటారు. ఓకే, కానీ చాలామంది కామెంట్ చేసింది ఏంటంటే కొన్ని డైలీ వ్లాగ్ కూడా తీయండి, మీ డైలీ రొటీన్ తీయని చెప్పి తీయండి అని చెప్పి అంటారు కదా, అట్నే తీస్తాం. కానీ దాన్ని కూడా జర సపోర్ట్ వస్తేనే కదా తీయబుద్ధి అవుతుంది. జర
అలాంటి వాటికి వ్యూస్ వస్తలేవు, ఇట్లా గొడవలు పడ్డ వాటికి వ్యూస్ పోతున్నాయి.
మా గొడవలు మా ప్రాంకులు గిట్లా ఒర్రేది దానికి దీనికి వ్యూస్ వస్తున్నాయి కాబట్టి ఆ వేలో పోతున్నాం. కానీ అది కూడా తప్పే, ఊక అట్లా తీయడం కూడా తప్పే. అందుకే మీకు కూడా కొద్దిగా మా రొటీన్ ఏదన్నా ప్రయాణాలకు వెళ్ళేది వ్లాగ్స్ గిట్లా తీస్తాం, దాన్ని కూడా జర సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching, love you all, bye.
bye.